భారత పర్యటనను ముగించుకొని సౌత్ ఆఫ్రికా స్వదేశానికి వెళ్లి కూడా దాదాపు వారం రోజులైంది. భారత పర్యటనలో సౌత్ ఆఫ్రికా మిక్స్డ్ రిజల్ట్ను చూసింది. టెస్ట్ సిరీస్లో అద్భుతంగా ఆడి రెండు సున్నా తేడాతో కైవసం చేసుకుంది. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత భారత గడ్డపై సౌత్ ఆఫ్రికా టెస్ట్ సిరీస్ గెలిచింది. ఇక వన్డే సిరీస్ ఓడిపోయినప్పటికీ ఒక్క వన్డేనే గెలిచిన దాదాపు మూడు వందల అరవై పరుగులను టార్గెట్ చేజింగ్ చేసి మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత టీ ట్వంటీ సిరీస్లో మాత్రం వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఆడలేకపోయారు. ఏకంగా మూడు ఒకటి తేడాతో సిరీస్ను ఓడిపోయింది. అయితే టెస్ట్ సిరీస్లో సౌత్ ఆఫ్రికా సిరీస్ గెలిచినప్పటికీ కొన్ని వివాదాస్పద సంఘటనలు కూడా జరిగాయి. అందులో మన ఆటగాళ్ళు Bumrah and Rishabh Pant South Africa captain Temba Bavuma దగ్గరకు వెళ్ళి పొట్టి అనే I mean మురుగుజ్జ అనే పదం వాడారు. అందరికీ తెలిసిందే, టెంబా బవుమా కాస్త హైట్ తక్కువగా ఉంటాడు. దీనిపైనే స్పందించారు బుమ్రా, రిషబ్ పంత్. ఆ వ్యాఖ్యలపై ఇప్పుడు దాదాపు వారం రోజుల తర్వాత టెంబా బవుమా స్పందించాడు. తన ఎత్తును ఉద్దేశించి భారత ఆటగాళ్లు బుమ్రా, రిషబ్ పంత్ అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఆ తర్వాత ఆ ఇద్దరు సీనియర్ ఆటగాళ్లు వచ్చి తనకు క్షమాపణ చెప్పారని వెల్లడించాడు బవుమా. ఇటీవల ముగిసిన పర్యటన తర్వాత ఈఎస్పిఎన్ క్రిక్ ఇన్ఫోకు రాసిన ఒక వ్యాసంలో బవుమా ఈ విషయాలను చెప్పుకొచ్చాడు. కోల్కతా టెస్ట్ సందర్భంగా నా గురించి వారి భాషలో వాళ్ళు ఏదో అన్నారు. ఆ తర్వాత సీనియర్ ఆటగాళ్ళైన పంత్ అండ్ బుమ్రా వచ్చి క్షమాప క్షమాపణ చెప్పారు. వారు సారీ చెప్పే సమయానికి అసలు విషయం ఏంటో నాకు తెలియదు. మీడియా మేనేజర్ను అడిగి తెలుసుకున్నా. మైదానంలో జరిగినవి అక్కడే ఉండిపోతాయి. కానీ అన్న మాటలు మాత్రం మర్చిపోలేం. వాటిని కక్షగా కాకుండా ప్రేరణగా వాడుకుంటా అంటూ బవుమా వ్యాఖ్యానించాడు. అట్ the same time తమ జట్టు కోచ్ షక్రీ కాన్రాడ్ చేసిన గ్రోవెల్ I mean భారత జట్టును వేడుకునే వరకు మేము వదలం అని వ్యాఖ్యలపై కూడా బవుమా స్పందించాడు. మా కోచ్ ఆ పదం వాడటంపై కూడా విమర్శలు వచ్చాయి. ఆ మాట విన్నప్పుడు నాకు కూడా కాస్త ఇబ్బందిగా అనిపించింది. బహుశా ఆయన అంతకంటే మంచి పదం ఎంచుకుని ఉండాల్సింది. ఆ తర్వాత ఆయనే స్వయంగా క్షమాపణ చెప్పడంతో ఆ వివాదం అంతటితో ముగిసిందంటూ వ్యాఖ్యానించాడు.